Hi friends, how are you? అందరూ బాగుంటారు అనుకుంటున్నాను. Welcome to Target Groups one two three. ఈరోజు మనం టాపిక్ చూసుకుంటే మోడర్న్ హిస్టరీలో మనం డిస్కస్ చేస్తున్నాము. సో మోడర్న్ హిస్టరీ మనం Subhash Chandra Bose గురించి, ఆయన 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 ఎప్పటి నుంచి, ఆయన ఎప్పుడు పుట్టారు, ఆయన ఆయన ఏమేమి పార్టీ స్థాపించారు, ఆయన ఎలా దేశం కోసం పోరాడారు, ఆయన గురించి మొత్తం మనం చదువుతాము. అండ్ క్రిప్స్ Cripps mission దేశానికి ఈయన గాంధీజీ ఏమన్నారు ఈ కమిటీ మీద అని అది కూడా చదువుతాము. quit India movement ఎలా స్టార్ట్ అయింది అది కూడా చదువుతాము. సో తెలుగులో ఇంగ్లీష్లో రెండు భాషలు ఉంటాయన్నమాట మన మన క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్. సో మన క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్తో పాటు మన ఎక్స్ప్లెనేషన్ కూడా ఫుల్గా ఉంటుంది. సో అందుకోసం వీడియో కొద్దిగా లెంతీగా ఉంటుంది. సో అది అర్థం చేసుకుంటే అందరూ. సో మనం ఈరోజు డిఫరెంట్గా ముందు ఒక టాపిక్ చదువుదాం, దాంట్లో నుంచి క్వశ్చన్లు పోదాం, ఓకేనా? ఆజాద్ హింద్ ఫౌజ్ ఇంగ్లీష్లో ఇండియన్ నేషనల్ ఆర్మీ. నిన్న మనం ఒక నిన్న మనం ఒకటి చదివాము ఆల్రెడీ. సూర్యసేన్ స్థాపించాడు ఇండియన్ రిపబ్లికన్ ఆర్మీని. ఇండియన్ రిపబ్లికన్ ఆర్మీ స్థాపించిందేమో సూర్యసేన్, అదే ఇండియన్ నేషనల్ ఆర్మీ స్థాపించిందేమో మోహన్ సింగ్ స్థాపించాడు. ఆయన మోహన్ సింగ్ గారి స్థానంలో Subhash Chandra Bose గారు వస్తారనమాట. సో అది ఇది ఇంకా మనం ఒకసారి మనం చదువుకుందాం అనమాట. ఈ ఆజాద్ హింద్ ఫౌజ్ గురించి కూడా ఒకసారి బ్యాక్గ్రౌండ్ వెళ్తే Subhash Chandra Bose గారు వస్తారనమాట. ఇక్కడ నుంచి చూద్దాం. కాంగ్రెస్ సంబంధం లేని ఉద్యమం ఇది. ఆజాద్ హింద్ ఫౌజ్ కాంగ్రెస్ సంబంధం లేని ఉద్యమం ఇది. దీన్ని Subhash Chandra Bose చేశారనమాట. ఇంకా మనం చూసుకుంటే ఇండియన్ నేషనల్ ఆర్మీ అని ఇంగ్లీష్లో అంటారు. పంతొమ్మిది వందల నలభై రెండులో సింగపూర్లో కెప్టెన్ మోహన్ సింగ్ ప్రారంభించారు దీన్ని. ఇండియన్ నేషనల్ ఆర్మీ ఏమో కెప్టెన్ మోహన్ సింగ్ స్థాపించారు. ఓకే, ఇంకా మోహన్ సింగ్ ఒకసారి మనం చదువుకుంటే రెండో ప్రపంచ యుద్ధంలో యుద్ధ ఖైదీ ఈయన జపాన్ సహకారంతో స్థాపించాడు. ఈయన జపాన్ వారి సహకారంతో ఆజాద్ హింద్ ఫౌజ్ని స్థాపిస్తారనమాట. సో నలభై రెండు వేల మంది దీంట్లో ఉన్నారు. సో ఆజాద్ హింద్ ఫౌజ్ ఈ జపాన్ వాళ్ళు ఎందుకు ఎందుకు మనం సపోర్ట్ చేశారంటే సెకండ్ వరల్డ్ వార్ బ్రిటన్కి జపాన్కి పడుతుంది అనమాట. జపాన్ బ్రిటన్కి జపాన్కి పడతాయి. సో జపాన్ వాళ్ళు, సో బ్రిటన్ వాళ్ళు ఇండియాలో రూల్ చేస్తున్నారు. సో ఇండియన్స్లో ఉన్నటువంటి ఇండియన్స్ ఆ బ్రిటన్ వాళ్ళకి అసలుకే పడదు కాబట్టి సో మేము మీ తరపు ఉంటాము, సో బ్రిటిష్ వాళ్ళని ఓడించి మా దేశం నుంచి బయటకు పనియండి అని ఆ ఉద్దేశంతో మోహన్ సింగ్ గారు అక్కడ వాళ్ళ సపోర్ట్ తీసుకొని సింగపూర్లో పెడతారనమాట. సింగపూర్లో వాళ్ళ స్థావరం ఏర్పాటు చేసుకుంటారు, మోహన్ సింగ్ గారి స్థావరము. సో Subhash Chandra Bose గారు పంతొ పద్దెనిమిది వందల తొంభై ఆరులో కటక్లో జన్మించారు. ఈయన పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఐసీఎస్ ఎంపిక ఎంపికయ్యారు. ఐసీఎస్ అంటే ఐఏఎస్ అధికారి అయిన అతను. పంతొమ్మిది ఇరవైలోనే ఉద్యోగాన్ని రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిక. పంతొమ్మిది నలభై మూడులో ఆజాద్ హింద్ ఫౌజ్ నాయకత్వం వహించారు. పంతొమ్మిది నలభై మూడు నుంచి ఆజాద్ హింద్ ఫౌజ్ నాయకత్వం వహించారు. గాంధీ బోస్ల మధ్య ఘర్షణ జరుగుతుంది అన్నమాట కొన్నిసార్లు, అది కూడా చదువుదాం. బోస్ వర్గ పోరాటం ద్వారా లక్ష్య సాధన. బోస్ ఈయన చంద్రబోస్ గారు ఏం చెప్తారంటే వర్గ పోరాటం ద్వారా వస్తాయి కానీ నాన్ వైలెన్స్ ఇలా రాదు, మనకు పోరాటం చేయాలి అని అంటాడు ఆయన. అందుకోసం ఆయనవి. సో ఈయన ఒక రెవల్యూషనిస్ట్ అనమాట. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది డిసెంబర్లో ఐఎన్సీ సమావేశం జరుగుతుంది. పంతొమ్మిది ముప్పై ముప్పై ఎనిమిది డిసెంబర్లో ఐఎన్సీ సమావేశం పం హరిపూర్లో జరుగుతుంది. సుభాష్ చంద్రబోస్ దాని అధ్యక్షుడిగా ఉంటారు. గాంధీజీ అధ్యక్షత వహించిన ఏకైక సమావేశం ఏది అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు బెల్గాంలో. అదే ఈయన సుభాష్ చంద్రబోస్ గారేమో పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో, కానీ ఈయన ఏకైకది కాదు, పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో ఆయన ఎన్నికవుతారు. మళ్ళీ పంతొమ్మిది ముప్పై తొమ్మిదిలో కూడా ఆయన పోటీ చేస్తారు. పోటీ చేస్తే దా ఆయనకి ఆపోజిట్గా పట్టాభి సీతారామయ్య గారు ఉంటారు. కానీ పట్టాభి సీతారామయ్య గారు ఓడిపోతారు, బోస్ ఏమో తిరిగి ఎన్నికవుతారు. కానీ గాంధీ గారికి ఏమో సీతారా పట్టాభి సీతారామయ్య గెలిచాలని. సో దీంతో గాంధీ గారికి నేను నేను నిలబడడం ఇష్టం లేదు కదా, సో నేను గెలిచాను కదా అని సుభాష్ చంద్రబోస్ గారు రాజీనామా చేస్తారు. సో ఆయన స్థానంలో రాజీనామా చేసినందుకు గాను ఆయన స్థానం ఫిల్ చేయనికి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఆ ప్లేస్ని ఫిల్ చేస్తారనమాట. యాక్చువల్ ఎవరు పోటీ యాక్చువల్ ఎవరు పోటీ చేసింది? పట్టాభి సీతారామయ్య గారు పోటీ చేస్తారు. ఈయన రాజీనామా చేస్తే ఆయన స్థానంలో బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన స్థానాన్ని ఫిల్ఫిల్ చేస్తారనమాట. ఈ రెండు సమావేశాలు ఈ రెండు సమావేశాల మధ్య వారి దూరం పెరిగిందనమాట. సో ఇక్కడేమో బోస్ గారేమో నాన్ వైలెన్స్ నమ్మరు, సో వైలెన్స్ చేయాలి, వీళ్ళు అందరం కలిసి పోరాడాలి, వీళ్ళ హింసతోనే వీళ్ళు మనం వెళ్ళిపోయేది, మనం బతిలాడుతుంటే కాదు అని ఈయన భావిస్తారు. కానీ గాంధీ గారేమో ఒప్పుకోరు దానికి. సో ఇద్దరి మధ్య ఘర్షణ ఏర్పడి ఆయన బయట ఐఎన్సీ నుంచి బయటకు వెళ్ళిపోతారు. ఆయన బయటకు వెళ్ళిపోయి పంతొమ్మిది వందల నలభైలో బయటకు వచ్చి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థా స్థాపించారు. సో ప్రజెంట్ ఉన్నటువంటి సోషలిస్ట్ పార్టీ అని అర్థం. పంతొమ్మిది నలభై ఒకటిలో హౌస్ అరెస్ట్ చేసి తప్పించుకొని ఇండియా నుంచి వదిలి వెళ్తారు. సో పంతొమ్మిది నలభై ఒకటిలో ఈయనకి హౌస్ అరెస్ట్ చేస్తారు. నలభై హౌస్ అరెస్ట్ చేస్తే ఆయన ఇంట్లోనే ఏం తినకుండా కొద్ది రోజులు ఉండి దాని తర్వాత ఇంట్లోంచి పారిపోయి రష్యా రష్యాకి వెళ్ళి ఆ తర్వాత జర్మనీకి వెళ్ళి దాని తర్వాత మళ్ళీ జపాన్కి వెళ్తారు. సో ఆ విధంగా ఆయన కొన్ని దేశాలు తిరిగి కొద్దిగా అంటే సపోర్ట్ పెంచుకోవాలనుకుంటారు. సో ఆ విధంగా సో అదే అనమాట. ఇంకా మనం చూసుకుంటే ఈయన ఈ ఐఎన్సీలో ఇది ఐఎన్ఏలో ఉండి ఏమేమి సాధించారు, వీళ్ళ కార్యక్రమం ఏమేమి ఉన్నాయంటే జపాన్ వారు భారత్పై ఆధిపత్యం వహించకూడదు అనే షరతుపై ఒప్పందం. జపాన్ మీరు బ్రిటన్ మీ బ్రిటన్కి మీ మధ్య జరిగేటప్పుడు మీరు ఇండియా మీద ఆధిపత్యం వహించకూడదు అనే ఒప్పందం చేసుకున్నారు వీళ్ళు ఆల్రెడీ జపాన్ వాళ్ళతో. సో రెండు లక్షల సైన్యాన్ని పెంచారనమాట. పంతొమ్మిది నలభై రెండులో ఆజాద్ హింద్ ఫౌజ్ బాధ్యతలు, దీనికి స్థావరాలేమో సింగపూరు, రంగూన్. గమనించండి, సింగపూరు రంగూన్లో వీళ్ళ యొక్క స్థావరాలు. అంటే ఇండియన్స్ అంటే సుభాష్ చంద్రబోస్ గారు ఈ సింగపూర్ రంగూన్లో ఉండి తమ స్థావరాలుగా ఉండి ఏర్పాటు చేసుకున్నారు అనమాట. సుభాష్ చంద్రబోస్ గారి నినాదం give me blood I will give you independence. ఆయన నినాదము give me blood I will give you independence. Subhash Chandrabose గారి గురించి ఒక సినిమా కూడా ఉంది, I think హిందీలో కూడా, హిందీ ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఉంది అనుకుంటాను, చూడండి. జై హింద్ ఈయన గారి స్లోగన్ అనమాట. ఇంకో స్లోగన్ పిలుపుతో మహిళలు కూడా దీంట్లో చేరారనమాట. సో నాలుగు దళాలు ఉంటాయి దీంట్లో, ఈయన గారి దళం నాలుగు దళాలు ఉంటాయి. గాంధీ దళం, నెహ్రూ దళం, సుభాష్ చంద్రబోస్ దళము, ఝాన్సీ దళము. కెప్టెన్ సెహగల్ దీని అధిపతిగా ఉన్నారు. ఝాన్సీ దళంకి కెప్టెన్ సెహగల్ గారు అధిపతిగా ఉన్నారు. రాష్ట్రపతి పదవికి సో ఈయన ఝాన్సీ దళంకి కెప్టెన్గా ఉన్నటువంటి లక్ష్మీ సెహగల్ గారు రాష్ట్రపతి పదవికి పోటీ చేశారు. ఎవరిపై? కలాంకి పోటీగా అబ్దుల్ కలాం గారు పోటీ చేసినప్పుడు రాష్ట్రపతికి అప్పుడు ఈయన అప్పుడు ఈమె గారు కూడా పోటీ చేశారు అనమాట. సో చర్యలు ఏమేమి తీసుకున్నారు వీళ్ళ ఈయన గారు అంటే బోస్ నినాదం నినాదం చలో ఇండియా అనే నినాదం అనమాట. కోహిమా కోహిమా దండయాత్ర. సో అరవై వేలు అరవై వేల మంది బందీలుగా అక్కడ చిక్కినారు బ్రిటిష్ వాళ్ళకి. సో పిఎన్ సహగలు, షానవాజ్ ఖాను, గురుదయాల్ దిల్హాను వీళ్ళ వీళ్ళ ముగ్గురు నాయకులు సహా అరవై వేల మంది బ్రిటిష్ వాళ్ళు దొరుకుతారనమాట. వీరిని ఎర్రకోటలో పెట్టి విచారణ విచారణ చేస్తారనమాట. దీన్ని ఐఎన్ఏ విచారణ అని కూడా అంటారనమాట. న్యాయ పోరాటం చేసి విడుదల చేయించిన నాయకులు వీళ్ళు ఎంతైనా మన వాళ్ళే కదా. సో అందుకోసం వీళ్ళని న్యాయ పోరాటం అంటే అదే కోర్టులో వీళ్ళకి లాయర్ లాగా పనిచేసి వీళ్ళని బయటకు విడిపించిన పనిచేసిన వాళ్ళు ఎవరెవరు అంటే జవహర్లాల్ నెహ్రూ గారు, భూంభాయ్ దేశాయ్ గారు గుజరాత్ నుంచి, తేజ్ బహదూర్ నఫ్రు గారు, కైలాస కుర్జు గారు. యాక్చువల్గా వీళ్ళందరూ సివిల్ డిసొబీడియన్స్ మూవ్మెంట్ కింద వీళ్ళందరూ తమ న్యాయవాద వృత్తిని వదిలేసి ఉంటారు అనమాట. సో అందుకోసమే సో మళ్ళీ వీళ్ళ కోసం న్యాయవాద వృత్తిని చేపడతారు వీళ్ళు. ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది నలభై ఐదులో ప్రత్యేక యుద్ధ విమానంలో బ్యాంకాక్ నుంచి టోక్యోకి బయలుదేరారు. ప్రత్యేక విమానంలో పంతొమ్మిది నలభై ఐదులో ఆగస్టు పద్దెనిమిదిన బ్యాంకాక్ నుంచి టోక్యోకి బయలుదేరారు. బోస్ విమానం ఫార్మో ఫార్మోసా వద్ద కూలిపోయిందని జపాన్ ప్రకటించింది అనమాట. ఫార్మోసా ఎక్కడ ఉందంటే తైవాన్లో ఉందన్నమాట. సో అక్కడ కూలిపోయింది, అక్కడ చని ఆయన గారు అక్కడే చనిపోయారు కూలిపోయి అని చెప్పారు జపాన్ వాళ్ళు చెప్పారు. రెండు వేల నాలుగులో ఎంకే ముఖర్జీ కమిటీ వేశారు దీని మీద, బోస్ మరణం మీద ఒక కమిటీ ఎంకే ముఖర్జీ కమిటీ వేశారు. సో దీనికి సంబంధించి ఇంకా మనం బిట్స్ చూసుకుందాము. ఇంకా చూసుకుంటే Indian National Army was first conceived by భారత జాతీయ సైన్యం మొదట దీని ద్వారా ఉద్భవించింది, వీరి ద్వారా ఉద్భవించింది. సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ, మోహన్ సింగ్, నన్ను. సో మీకు ఆల్రెడీ తెలుసు, ఎక్స్ప్లెయిన్ చేశాను. So Mohan Singh is correct answer. ఇంకా చూసుకుంటే Forward Bloc Party was formed by Subhash Chandra Bose in which year? ఏ సంవత్సరంలో సుభాష్ చంద్రబోస్ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని స్థాపించారు? పంతొమ్మిది నలభై నలభై మూడు జూలై, నలభై రెండు జూలై, పంతొమ్మిది ముప్పై తొమ్మిది జూను, పంతొమ్మిది నలభై ఒకటి జూలై. సో ఆన్సర్ is పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జూన్ అనమాట. సో ఆల్రెడీ మనం చదివాము. ఇంకా మనం చూసుకుంటే Subhash Chandra Bo Subhash Chandrabose was went to the Singapore where he was assisted by Subhash Chandrabose Singapore వెళ్ళాడు, అక్కడ అతనికి సహాయం చేసింది ఎవరు? Rash Behari Ghosh, Indian resident of South East Asia అంటే ఆగ్నేయాసియాలో ఉన్న భారతీయ నివాసితులు అనమాట. Indian P O W S from the Burma, Malaysia Malaysia and Singapore. P O W S అంటే ప్రిజనర్స్ ఆఫ్ వార్ అనమాట. ప్రిజనర్స్ ఆఫ్ వార్ అంటే వార్ చేస్తూ దొరికిపోయినటువంటి మన వాళ్ళు అనమాట. Indian prisoners of war from the Burma, Malaya, Singapore. Answer all of the above. So వీళ్ళందరూ Subhash Chandrabose గారు సింగపూర్ రావడానికి వచ్చిన తర్వాత కూడా ఆయనకి సహాయం అందించారనమాట. సో అది. So provincial Indian government under the Subhash Chandrabose was setup in Subhash Chandrabose ఆధ్వర్యంలో తాత్కాలిక భారత పార్లమెంట్ ఇక్కడ ఏర్పాటు చేయబడింది. రంగూను, సింగపూర్, బోత్, నన్ను. ఇది కూడా ఇప్పుడు దాన్ని డిస్కస్ చేసాము. Answer is both. Rangoon and సింగపూర్లో ఈయన గారు ఈయన అంటే ఆయన ఇష్టానుసారంగా భారత గవర్నమెంట్ని స్థాపించారనమాట. Okay, a women regiment was formed called. దీంట్లో కింద వాటిలో ఉమెన్ రెజిమెంట్ ఎవరు అంటారు అనమాట. సో ఇప్పుడు నేను చెప్పాను నాలుగు రెజిమెంట్లు ఉన్నాయని చెప్పాను. ఆ నాలుగు రెజిమెంట్ ఉమెన్ రెజిమెంట్ ఏది అంటున్నారు. Rani Jindan regiment, Rani Jhansi regiment, Raj Kumari Amrit Kaur regiment, none. Answer is Rani Jhansi regiment. దానికి అధ్యక్షత వహించింది అటు వేరు ఎవరు? సెహగల్ అని ఆమె అధ్యక్షత వహించింది అనమాట. Okay, in July nineteen forty five Labour Party formed the government with the P M. అంటే లేబర్ పార్టీ ప్రధానితో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది పంతొమ్మిది వందల నలభై జూలైలో. ఏ ప్రధానితో కలిసి ఏర్పాటు చేసింది? Clement Attlee, Winston Churchill, Woodrow Wilson, none. Okay, answer is Clement Attlee. Clement అట్లీతో కలిసి పంతొమ్మిది వందల నలభై ఐదు జూలైలో లేబర్ పార్టీ వాళ్ళు ప్రభుత్వాన్ని స్థాపించారు. Okay, first trial of army was done in Delhi at Red Court. Nineteen forty five ఢిల్లీలో రెడ్ కోర్ట్ దగ్గర ఫస్ట్ ట్రయల్ వేశారు. అది ఎవరెవరికంటే Shahnawaz Khan, Gurbaksh Singh Dhillon, Prem Kumar Sehgal, all of the above. So answer is all of the above. Shahnawaz Khan, Gurbaksh Singh Dhillon, Prem Kumar Sehgal. ఇది కూడా ఇప్పుడు డిస్కస్ చేసిన స్టార్టింగ్లోనే. సో ఇంకా చూసుకుంటే defence of I N A I N A prisoners was done by. So I N A ఖైదీ రక్షణ వీరిచే చేయబడింది. Jawaharlal Nehru, K N Kunzru, T B Sapru, Bhulabhai Desai, all of the above. వీళ్ళందరూ అంటే వీళ్ళందరికీ న్యాయవాదులుగా చేసి వాళ్ళని రక్షించారనమాట అని అడుగుతున్నాడు. So answer is all of the above. వీళ్ళందరూ కలిసి వాళ్ళందరినీ విడిపించారన్నమాట, న్యాయవాదులుగా పోరాడారనమాట, సపోర్ట్ చేశారనమాట. So the second world war period was from nineteen thirty nine nineteen forty five, nineteen forty two forty two, nineteen nineteen to nineteen thirty nine, nineteen forty two to nineteen forty five. అంటే సెకండ్ వరల్డ్ వార్ ఈ ఏ కాలం మధ్య జరిగింది అడుగుతున్నాను అనమాట. So answer is nineteen thirty nine to nineteen forty five, ఇది answer A. Okay, during the world war two the Gandhi రెండో ప్రపంచ యుద్ధం సమయంలో దానికి సంబంధించి ఈ కింది వాటిలో ఏది కరెక్ట్ అంటున్నారు. Gandhi supported the allied powers of unconditionally. మిత్రపక్షాల గాంధీ బేషరతుగా మద్దతు ఇచ్చారు. గాంధీ వరల్డ్ వార్ టూకి అలైడ్ పవర్స్ అన్కండిషనల్గా సపోర్ట్ చేశామట. కానీ Subhash Chandrabose socialist argued that the war was imperialist propaganda and we should not support the Britishers. మేము బ్రిటిషర్స్ సపోర్ట్ చేయమని సోషలిస్ట్ సుభాష్ చంద్రబోస్ గారు చెప్పేశారు. గాంధీ గాంధీ గారేమో సపోర్ట్ చేద్దామని చెప్పారు. సిడబ్ల్యూసి అంటే Congress working committee at Wardha took a place September nineteen thirty nine. Nineteen thirty nine Congress working committee వార్ధాలో ఏర్పాటు చేసిన సమావేశం జరిగిందనమాట. So only A B correct, only B C correct, only A C correct, all of the above correct, అన్ని కరెక్టేనా? సో సో కాంగ్రెస్ స్టాండ్ ఏ విధంగా ఉంది వరల్డ్ వార్ టూ సమయంలో ఒకసారి మనం చూసుకుందాం. Freedom was given after the war.
మనము కోఆపరేట్ చేస్తే ఫ్రీడమ్ తర్వాత ఇస్తారా అనుకున్నారు. Some form of genuinely responsible government was immediately set up. September first nineteen thirty nine World War Two broken out the Britain declared India support of for war. India support చేస్తుంది వారికి అని చెప్పేశారు నైన్టీన్ థర్టీ నైన్ మన పర్మిషన్ లేకుండా అని చెప్పేశారు వాళ్ళు. సో ఈ September one to fourteen one nineteen thirty నైన్లో ఒక ఏర్పా సమావేశం ఏర్పాటు చేసుకొని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అటు వార్ధాలో వార్ధాలో ఏర్పాటు చేసుకున్నారు. Gandhi was unconditionally support to Britain's war efforts. బ్రిటన్కి గాంధీ గారు మనం సపోర్ట్ చేద్దామని చెప్పారు. కానీ Subhash Chandrabose and leftist, leftist అన్న సోషలిస్ట్ అన్న రెండు ఒకటే, were for taking advantage of Britain's difficulties and starting the starting a mass movement to dislodge colonialism. So ఇంకా ఒకవైపు ఏమో వరల్డ్ వార్ టూ స్టార్ట్ అవుతుంది, ఒకవైపు ఏమో మన సపోర్ట్ లేని బ్రిటిష్ వాళ్ళు గెలవలేరు. సో మనం ఇదే మనకు అవకాశం, ఈ టైంలోనే వాళ్ళకి మనం అనగదీయొచ్చు. సో ఈ దేశం నుంచి వాళ్ళ పారదొబ్బొచ్చు అని సుభాష్ చంద్రబోస్ లెఫ్టిస్ట్ అనుకుంటారనమాట. Nehru recognise the imperialist nature of the war but was against the taking advantage of British difficulties. Even he was against the Indian participation in the war. So Indian participation చేయడం నాకు కూడా ఇష్టం లేదని నెహ్రూ గారు కూడా చెప్పేస్తారు అనమాట. So the Congress Working Committee resolved no Indian participation unless freedom is granted. Government should declare that the war is war war aim soon. So Congress Working Committee resolution pass చేసింది. సో ఎవరు కూడా మేము పార్టిసిపేట్ చేయట్లేదు అని పార్టిసిపేట్ చేసింది అనమాట. సో అదే అనమాట. సో మనం ఒకసారి ఆన్సర్ మనం చూసుకుంటే answer is all of the above correct. So August offer గురించి మనం ఒకసారి August offer announced, August offer ఎప్పుడు ప్రకటించారంటే దానికి సంబంధించి ఏమేమి ఉన్నాయి దీంట్లో కింది వాటిలో అంటే డొమినియన్ స్టేటస్ ఇస్తామని చెప్పారు, ఎక్స్పాండెడ్ వైస్రాయ్స్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ చేస్తామని చెప్పారు, setting up of constituent constituent assembly రాజ్యాంగ సభ ఏర్పాటు చేస్తామని చెప్పారు. Option A B is correct, B C is correct, A C incorrect, all of the above ఏవి కరెక్టే చెప్పండి. సో ఆగస్ట్ ఆఫర్ గురించి మనం ఒకసారి చదువుకుంటే Hitler's astounding the success and the fall of the Belgium, Holland and France put England in a unconsciouusly mood. So ఇవన్నీ మనకు అవసరం లేదు. సో స్టార్టింగ్లో మనం వాళ్ళ యొక్క ఏమని చెప్పారు, మనకు ఏమేమి ఇస్తా అని చెప్పారు, అవన్నీ చదువుకుంటే సరిపోతుంది. చూసుకుందాము. Dominion status as a objective for India, expansion of Viceroy's Executive Council which would have the majority of Indians would be drawn from majority political parties, setting up of Constituent Assembly after the war where the mainly Indians would decide the constituent constitution according to the social, economic, political and subject to fulfillment of obligation of this government regarding defense, minority rights, territories and with states, all India services and so ఏంటంటే డొమినియన్ స్టేటస్ ఇస్తామని చెప్పారు, and then executive council virus executive council expand చేస్తామని చెప్పారు. ఇంకా ఏంటంటే కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ మీరే తయారు చేసుకోండి, దాంట్లో మనం చెప్పింది అంతా ఉంటుందని చెప్పారు. No future constitution to be adopted without the consent of minorities. So minorities యొక్క వాళ్ళ యొక్క పర్మిషన్ లేనిదే, వాళ్ళ యొక్క మద్దతు లేనిదే మేము ఏం చేయమని చెప్పారు. సో ఇవన్నీ దాంట్లో ఉన్నాయి. So answer is so dominion status ఇస్తామని చెప్పారు, viceroy's ex expand viceroy executive council expand చేస్తామని చెప్పారు, setting up of constituent assembly చేస్తామని చెప్పారు. So all of the above is correct answer. So individual satyagraha was started in the year. So వ్యక్తిగత సత్యాగ్రహం ఎప్పుడు స్టార్ట్ అయింది? సో పంతొమ్మిది నలభై రెండు, పంతొమ్మిది నలభై మూడు, పంతొమ్మిది నలభై, పంతొమ్మిది ఇరవై మూడు, ఇరవై ఏడు. ఓకే, ఏదో మీరు చెప్పండి, నేను చెప్తా, ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. Who was the first and the second person to offer the individual satyagraha? వ్యక్తిగత సత్యాగ్రహాన్ని అందించిన మొదటి మరియు రెండవ వ్యక్తి ఎవరు? వినోబా భావే, జవహర్లాల్ నెహ్రూ, బిఆర్ అంబేద్కర్, సి రాజగోపాలాచారి గారు, వినోబా భావే, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ అండ్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఈ కింది వాటిలో ఎవరు సత్యాగ్రహం మొట్టమొదటి ఫస్ట్ మరియు సెకండ్ పర్సన్స్ ఎవరు అన్నారు అనమాట. సో వ్యక్తిగత సత్యాగ్రహం ఒకసారి మనం చూసుకుంటే పంతొమ్మిది నలభైలో స్టార్ట్ అయింది, పంతొమ్మిది నలభై రెండు వరకు జరిగింది. ఈ పత్రికా స్వేచ్ఛ కోసం ఇది స్టార్ట్ చేశారు వ్యక్తిగత సత్యాగ్రహము. అంటే ఒక్కొక్క ప్లేస్ నుంచి ఒక్కొక్కరు రావాలన్నమాట, అది వ్యక్తిగత సత్యా సత్యాగ్రహం అంటారు. ఇరవై ఐదు వేల మంది సత్యాగ్రహిలు పాదయాత్ర ద్వారా ఢిల్లీకి చేరుకోవాలి. ఇరవై ఐదు వేల మంది పాదయాత్రలు ఒక్కొక్క ప్లేస్ నుంచి సౌత్ ఇండియా నుంచి, ఇక్కడ చెన్నై నుంచి అక్కడ ఏర్పాటు చేసుకుని అందరు ఢిల్లీకి చేరుకోవాలన్నమాట. మొదటి సత్యాగ్రహ ఎవరంటే ఆచార్య వినోబి వినోబా భావే. ఈయన పంతొమ్మిది వందల యాభై ఒకటి పోచంపల్లిలో, నల్గొండ డిస్టిక్ పోచంపల్లిలో స్టార్ట్ చేశారనమాట ఆచార్య వినోబా భావే. గాంధీ మార్గాల్లో భూములు పేదలకు పంపిణీ చేయాలన్నమాట. గాంధీ మార్గంలో భూములు పంపిణీ చేయాలి. రెండవ సత్యాగ్రహం ఎవరంటే Jawaharlal Nehru. So answer is Vinoba Bhave, Jawaharlal Nehru. Answer is one A. So quit India గురించి మొత్తం ముందు మనం చదువుకున్నాం, దాని తర్వాత క్వశ్చన్లోకి వెళ్దాము. సో quit India ఉద్యమం అంటే పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు స్టార్ట్ అయింది, డిసెంబర్ వరకు ఉందన్నమాట. ఇది గాంధీ గారి యొక్క చివరి ఉద్యమం అనమాట. గాంధీ గారి యొక్క చివరి ఉద్యమం. దీని యొక్క కారణాలు ఏంటి ఈ ఉద్యమానికి తీసుకోవడానికి? జపాన్ భారత్ను ఆక్రమిస్తుందన్న భయం. నేను చెప్పాను కదా, సెకండ్ వరల్డ్ వార్ బ్రిటన్కి జపాన్కి మధ్య జరుగుతుంది. సో ఈ బ్రిటన్ ఓడిపోతే జపాన్ చేత వెళ్ళిపోతాయి. జపాన్ మన దేశం మీద దండెత్తకూడదు అని ఒక ఇండియాలో అందరూ ప్రయత్నిస్తున్నారు. అక్కడ సుభాష్ చంద్రబోస్ గారు కూడా జపాన్తో ఒక అగ్రిమెంట్ కూడా రాస్తున్నారు అనమాట. సో ఇంగ్లాండ్కి సంక్షోభం, ఇంగ్లాండ్కి కూడా సంక్షోభం వచ్చి పడింది, మన సహాయం లేనిదే వాళ్ళు గెలిచలేరు. అది ఇవి కారణాలు అనమాట. తక్షణ కారణాలు ఏంటి? క్రిప్స్ రాయబారం విఫలం కావడం. క్రిప్స్ రాయబారం విఫలం కావడం తక్షణ కారణం. సో ఇది ఒకసారి మనం చూసుకుంటే విన్స్టన్, అప్పటి ప్రధాని ఏమో విన్స్టన్ చర్చిల్ గారు ఉన్నారు. ఈ quit India ఉద్యమం సమయంలో విన్స్టన్ చర్చిల్ గారు. quit India ఉద్యమం సమయంలో ఎవరు ప్రధాని అన్నా సరే, క్రిప్స్ రాయబారం ఎప్పుడు ప్రధాని, ఎవరు ప్రధాని అన్నా సరే విన్స్టన్ చర్చిల్ అని చెప్పాలి. సో వీరు గాంధీని ఏమని చెప్పారంటే అర్ధనగ్న ఫకీర్ అని ఈయన గారు చెప్పారనమాట. గాంధీ గారిని ఈ ఈ పేరుతో పిలిచారు. ఎవరు పిలిచారు? ఈ అర్ధనగ్న ఫకీర్ అని అంటారు అనమాట. So answer is Winston Churchill. So Stafford Cripps ఇండియాకి వస్తారనమాట. స్టాఫర్డ్ క్రిప్స్ రాయబారం అంటారు, క్రిప్స్ రాయబారం అంటారు. సో యుద్ధంలో సహాయం చేస్తే యుద్ధం తర్వాత మీకు డొమినియన్ స్టేటస్ ఇస్తాము, రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేస్తామని ప్రపోజల్ చేశాడు. ఈ ప్రపోజల్తో ఈ ప్ర ఈ ప్రపోజల్పై గాంధీ గారి వ్యాఖ్య, గాంధీ గారు ఈ ప్ర ఈ ప్రపోజల్స్ విని post dated cheque drawn on a crashing bank, అంటే ఆల్రెడీ పడిపోయినటువంటి బ్యాంక్ బ్యాంకులో వెళ్ళి మేము చెక్ డ్రా చేసుకున్నట్టుంది మీ మీ ఆఫర్స్, సో మీ ఆఫర్ మీ చెక్ మాకేం అవసరం లేదని చెప్పేస్తామంట. ఇలాంటి కమెంట్ చేస్తారు. సో క్రిప్స్ రాయబారి విఫలం కావడం, quit India ఉద్యమం ప్రారంభమైంది. క్రిప్స్ రాయబారం quit India ఉద్యమం ప్రారంభమైపోయింది. ఆగస్ట్ ఎనిమిది పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్ట్ ఎనిమిది పంతొమ్మిది వందల నలభై రెండులో ఆగస్టులో బాంబేలో ఉద్యమాన్ని గాంధీ గారు ప్రారంభిస్తారు. ఎక్కడ? బాంబేలో. ఓకే, గాంధీ గారు ఒకటి చెప్తారు, do or die అని చెప్తాం మన quit India ఉద్యమంకి. ఆగస్టు తొమ్మిదిన గాంధీతో సహా పలువురు నాయకులు అరెస్టు ఉద్యమం. ఆగస్టు తొమ్మిది ఏమవుతుందంటే గాంధీతో సహా పలువురు నాయకులు అరెస్ట్ అవుతారు. అదే ఆ ఉద్యమం ఏమైపోతా అంటే డైరెక్షన్ లెస్ అయిపోతుంది, లీడర్ లెస్ అయిపోతుంది. డైరెక్షన్ ఉండదు, లీడర్ లెస్ అయిపోతుంది. లీడర్ అందరు జైల్లో ఉన్నారు కదా, నాయకత్వం విద్యార్థుల చేతిలో వెళ్ళిపోయింది. బిహెచ్ స్టూడెంట్ స్టూడెంట్స్ హింసాత్మక సంఘటనలు జరుగుతాయి. ఇంకా స్టూడెంట్ల చేతిలో పడితే అయిపోయింది అన్ని అంత. బనారస్ హిందూ యూనివర్సిటీ వాళ్ళు స్టూడెంట్స్ ధర్నా చేస్తారు ఎక్కువ. సో ఈ సంఘటనలు చూసి చరిత్రకారులు ఆగస్టు విప్లవం అని పిలుస్తారు. సో ఈ క్రిప్స్ రాయబారాన్ని ఇది quit India ఉద్యమాన్ని ఇంకో పేరు ఏమని పిలుస్తారంటే ఆగస్ట్ విప్లవం అని కూడా పిలుస్తారు. ఓకే, అలా కూడా అడిగే అవకాశం ఉంది ఎగ్జాంపుల్ అడిగాడు కూడా. Governor general lawn governor general Linlithgow. So అప్పటి ప్రధాని ఎవరు? విన్స్టన్ చర్చిల్. అప్పటి గవర్నర్ జనరల్ ఎవరు అంటే వైస్రాయ్ ఎవరు? లిన్లిత్గో. ఓకే, చర్చిల్కు ఉత్తరం రాస్తూ most dangerous situation after the eighteen fifty seven, eighteen fifty seven తర్వాత మోస్ట్ డేంజరస్ ఒక సిచ్యువేషన్ వచ్చింది. సో అని ఒక లెటర్ రాస్తారనమాట. ఓకే, సో ఇప్పుడు quit India ఉద్యమం గురించి కొన్ని బిట్స్ చేద్దాం. Quit India movement was started in the year nineteen forty two August, nineteen forty one August, January nineteen forty two, January nineteen forty one. So answer is already తెలుసు మీకు, ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ టూలో స్టార్ట్ అయింది. Okay, do or die was mantra given by Gandhi in which of the civil disobedience మూవ్మెంట్కి ఇచ్చారా అంటే సివిల్ డిసోబిడియన్స్ అంటే శాసన ఉల్లంఘన ఉద్యమం, నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ అంటే సహాయ నిరాకరణ ఉద్యమం, quit India ఉద్యమము, నన్ ఆఫ్ the. ఈ ఈ నాలుగు ఉద్యమాల్లో ఏ ఉద్యమానికి గాంధీ గారు do or die సాధించాలి లేదా చావాలి ఏదో ఒకటి పెట్టాలన్నమాట. So answer is C, Quit India మూవ్మెంట్లోనే Gandhi గారు do or die తీసుకొచ్చారనమాట. Okay, C is correct answer. So which of the correct is Quit India movement? Quit India movement సంబంధించి కింద వాటిలో ఏది కరెక్ట్ అనమాట. Higher classes participated, the movement was leaderless, youth and women were participated. Options A and B is correct, B and C correct, C and A correct, all of the above. So answer ఏంటంటే దీనికి హయ్యర్ క్లాస్ వాళ్ళు దీనికి పార్టిసిపేట్ చేయలేదు, బట్ మూవ్మెంట్ లీడర్లెస్ అయిపోయింది, యూత్ అండ్ ఉమెన్ పార్టిసిపేట్ చేయలేదు. సో ఆన్సర్ is two అనమాట. ఓకే, సో Cripps machine సంబంధించి ముందు ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత క్వశ్చన్లోకి వెళ్దాము. March nineteen forty two mission headed by the Stafford Cripps అనమాట. స్టాఫర్డ్ క్రిప్స్ వాళ్ళు ఇండియాకి sent to India which constitute proposal seek to Indian support the war. Cripps Stafford Cripps was a left wing laureate Labourite, a leader of the House of Commons, had a member of the British War Cabinet and actively supported the Indian national movement. So అదే అనమాట. Cripps machine వచ్చింది ఇండియా, ఆల్రెడీ Cripps machine ప్రధాన చదివాము, దానికి సంబంధించి ఇంకా బిట్స్ చేద్దాం, అందుకోసం ఇలా తీసుకొచ్చాను అనమాట. వాళ్ళు వేసే ప్రపోజల్స్ ఏమున్నాయంటే ఒకసారి చదువుకుంటూ వెళ్తాను, మీరు అర్థమైపోద్ది మీకు చిన్న చిన్న పాయింట్స్ ఇవన్నీ. So an Indian union with the dominion status would be setup, an Indian union dominion status would be setup చేస్తామని చెప్పారు. It would be free to decide its relations with the Commonwealth and free to participate in the United Nations and other international bodies. First point ఇది అనమాట.
సో మీరు డొమినియన్ స్టేటస్ మీకు ఇస్తాము, మీరే యునైటెడ్ నేషన్లో కానీ కామన్వెల్త్ కానీ ఫ్రీగా మీరు జాయిన్ అవ్వచ్చు, లేకపోతే ఎప్పుడైనా సరే బయట రావచ్చు అని చెప్పారు. First point. సెకండ్ పాయింట్ ఏంటి? After the end of the war, war end అయిన తర్వాత constituent assembly would be convened to the convened to frame a new constitution. Members of this assembly would be partly elected by provincial assemblies through the participational uh, proportional representation and partly nominated by the princes. So ఆ వార్ అయిపోయిన తర్వాత కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి కొందరు ఎన్నుకోబడతారు, వాళ్ళు ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ ద్వారా మరియు నామినేటెడ్ ప్రిన్సెస్ ప్రిన్సెస్ ఉంటాయి కదా ప్రిన్సెస్ స్టేట్లో, దాంట్లో నామినేషన్ వాళ్ళు వస్తారనమాట ఈ దాంట్లోకి. The British government would accept the new constitution subject to two conditions. The British government రెండు కండిషన్ ద్వారా ఇది ఒప్పుకుందన్నమాట. Any province not willing to join the union could have a separate constitution and form a separate union. First point. Second point ఏంటి? New constitution making body and British government would negotiate a treaty to effort to effect the transfer of power and the safeguard racial and religious minorities. So ఏంటంటే ఎవరైనా సరే రెండు కండిషన్లు వచ్చింది, ఎవరైనా సరే జాయిన్ అవ్వాలి అంటే జాయిన్ అవ్వచ్చు యూనియన్లో, అంటే దేశంలో జాయిన్ అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళు సపరేట్ కాన్స్టిట్యూషన్ వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. రెండో ఆప్షన్ కూడా ఇచ్చిందనమాట. సో ఏదైనా కానీ వాళ్ళు బ్రిటిష్ గవర్నమెంట్తో నెగోషియేట్ చేసి ఒక ట్రీటీ చేసుకుని transfer of powers, safeguard racial and religious minorities, వీళ్ళ అందరికీ ఒక సమాన దృక్పథం మరియు ఎవరికి తక్కువ చేయకుండా చూసుకోవాలని వాళ్ళు చెప్పారనమాట. So in the mean time defence of India would remain the British hands and governor general's power would remain intact. So కొద్ది రోజుల పాటు British government hands British government చేతిలో మీ మీరు ఉంటారు, దాని తర్వాత మీరు అన్నీ రెడీ చేసిన తర్వాత మేము వెళ్ళిపోతామని చెప్తారు అనమాట. సో ఆ ప్రపోజల్స్ Cripps mission గురించి మనం ఒకసారి బిట్స్ తయారు చేస్తే వైస్రాయ్ లిన్లిత్గో, ఆ Cripps mission వచ్చినప్పుడు ఎవరున్నారు వైస్రాయ్ లిన్లిత్గో, ప్రైమ్ మినిస్టర్ ఎవరున్నారంటే Churchill, secretary of state Amery ఉన్నాంట, commander in chief ward ఉన్నాంట. So answer is A B correct, A B A C B C D correct, A B D correct, all of the above, అన్నీ కరెక్ట్ అనమాట. సో ఇప్పుడే ఇప్పుడు దాకా మనం చదివినాము quit India movement గురించి చదివేటప్పుడు. సో అన్ని వైస్రాయ్ లిన్లిత్గో ఉన్నాడు, చర్చ్ ప్రైమ్ మినిస్టర్ చర్చిల్ ఉన్నాడు, సెక్రటరీ ఆఫ్ స్టేట్ ఎమేరీ ఉన్నాడు, కమాండర్ ఇన్ చీఫ్ వార్డ్ ఉన్నాడు. So Stafford Cripps under the famous Cripps mission was sent to the in the year. Stafford Cripps ఇండియాకి ఎప్పుడు పంపబడింది? నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు. నలభై రెండులో ఇండియాకు స్టాఫర్డ్ క్రిప్స్ పంపబడింది. So Cripps mission gave the powers. Cripps mission వాళ్ళకి ఏమేమి పవర్స్ ఇచ్చారు? To make Indian constitution completely by Indians, a con a concrete plan for constitutional assembly, options for provinces to have a separate constitution. So answer is A and B correct, B B and C correct, C and A correct, all of the above. So answer is all of the above. So మనం ఇప్పుడే చదివాము ఈ పాయింట్స్ అన్ని. కావాలంటే మీరు కూడా ఒక ఒక నిమిషం పాస్ చేసుకొని ఈ పాయింట్స్ మెయిన్ ప్రపోజల్స్ ఒకసారి చదవండి.
సో మీకు ఈ వీడియోలో ఏమైనా కొత్త ఒక పాయింట్ అని నేర్చుకున్నాను, సో బాగా నచ్చింది, యూజ్ అవుతుంది అని అనిపిస్తే ఒక లైక్, ఒక comment అండ్ మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే Modern history మొత్తం అయిపోయినకి వచ్చింది, రేపు మన్నాడు పూర్తిగా అయిపోతుంది. ఇంకా రేపు దేశ విభజన గురించి చెప్పేశాను, మన్నాడు ఒక చెప్తే వైస్రాయిస్ ఒక లిస్ట్ అంతా ఒకే వీడియోలో వచ్చేలాగా, ఒక లేదా రెండు వీడియోలో వచ్చేలాగా చేస్తాను అనమాట. సో నేను ఇంత చేస్తున్నా సరే ఎవరు షేర్ చేయట్లేదు, దయచేసి షేర్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ me comment ద్వారా నన్ను ఇంకా ప్రోత్సహించండి. అండ్ మనం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో మన టెలిగ్రామ్ గ్రూప్ కానీ, మన వాట్సాప్ గ్రూప్ కానీ, ఫేస్బుక్ గ్రూప్ కానీ జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్స్, Pdfs, మెటీరియల్స్ మీరు పొంది ఎక్కడ పోయినా బస్సులో ప్రయాణించేటప్పుడు కూడా మన వీడియో వింటే మీకు చాలా అనమాట. బుక్స్ లేకున్నా సరే మన వీడియో వింటూ ప్రయాణం చేస్తుంటే మీకు అంత రివిజన్ అయిపోతూ ఉంటాయి. సో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా బాగున్నాయి క్లాసెస్, కానీ వ్యూస్ తక్కువ ఉన్నాయి, కొద్దిగా షేర్ చేయండి అంటున్నారు. సో నేనైతే షేర్ చేస్తున్నాను చాలామందికి, చాలా గ్రూప్స్లో షేర్ చేస్తున్నాను. కానీ మీరు కూడా మీ వంతు సహాయంతో మీరు కూడా షేర్ చేయండి. So thank you so much for watching this.